తెలుసుకుని ఏం చెప్పేసుకొని మీకు మనవి చేస్తాను. ఎస్, నా ఊర్లో నా తండ్రి ఉన్నప్పుడు ఒకడే ఒక ఇంజనీర్, మా నాన్నగారు ఒక్కలే. తర్వాత నా స్థాయికి వచ్చేసరికి ఏదో 5గురికో 10 మందికో ఇంజనీర్లు అయ్యారు. ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఇంజనీర్ ఉన్నాడు. వాడికి ఉద్యోగం వస్తే, లేదు ఒక వ్యాపార అవకాశం వస్తే, మా ఊర్లో అందరూ కూడా చక్కగా డాబాలు కట్టుకున్నారు. ఒకప్పుడు పూరీళ్ళు, మా ఇంట్లో మగవాళ్ళు మాంసం వేసి తింటే ఆడవాళ్ళు పచ్చడి వేసి తినేవాళ్ళు. అంటే దాన్ని ఏదో నేను తప్పుగా చెప్పట్లా, అంటే కష్టపడి ఆస్తులు సంపాదించుకుని కుటుంబాల్ని పెంచి పోషించుకున్నారు, వాళ్ళ పిల్లల్ని చదివించుకున్నారు. ఈరోజు అటువంటి అవసరం లేకోకుండా వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళందరూ కూడా పిల్లల్ని, తల్లిదండ్రుల్ని సుఖపెట్టే పరిస్థితికి వచ్చారు. సో అది ఆలోచన తీరు అని చెప్పేసి మీ అందరికీ శ్రవణిగా మనం చేస్తాను నేను. కాబట్టి ప్రభుత్వం మీరు ఏదైతే గెలిపించారో, మీరు ఈ రాష్ట్ర ప్రజలు ఎవరైతే 164 చరిత్రలో లేని విజయాన్ని మన కూటమి ప్రభుత్వానికి ఇచ్చారో, మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు చూశారు, వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు వైసీపీ నాయకులందరూ కూడా, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కొద్దిగా మలగులాలు పడతారని చెప్పేసి, లేదు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కొద్దిగా మనస్పర్ధలు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. వాళ్ళు కలలు కనటమే తప్పితే వాళ్ళందరూ కూడా మనం పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు సోదర భావంతో, అత్యంత ప్రేమతో, అత్యంత ప్రజాస్వామ్యయుతంగా సమస్యలు ఏదైనా ఉంటే, విషయాలు ఏదైనా ఉంటే చర్చించుకుని ముందుకెళ్తున్నారనే విషయాన్ని మన మోడీ గారి సహకారంతో, మోడీ గారి ఆశీర్వాదంతో. కాబట్టి వారి కళలన్నీ కూడా రాత్రి కళ్ళలేక తప్పితే ఏ రోజు కూడా వాళ్ళకి అవకాశం లేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మన నియోజకవర్గంలో మీ అందరి సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా మరొక్కసారి మన పనితీరు కూడా, మన ప్రభుత్వం యొక్క పనితీరు బేరీజు చేసుకోవడానికి మన నియోజకవర్గంలో దాదాపు 300 చెరువులు ఉన్నాయి. ఏ రోజైనా సరే ఖరీఫ్ సీజన్లో చెరువులు నింపిన చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. 5 సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా సరే చెరువులు నింపాలనే ఆలోచన చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఆలోచన పక్కన పెట్టండి, ప్రభుత్వం చేసిందో లేదో, లేదు ఇక్కడ ప్రజాప్రతినిధులు ఎప్పుడైనా సరే తెలంగాణకి వెళ్ళి మా బంధువులు ముఖ్యమంత్రి లేకపోతే మా బంధువు నాకు మంచి సంబంధాలు ఉన్నాయని మాట్లాడారేమో, కానీ ఆ నాయకత్వాన్ని ఒప్పించి నా నియోజకవర్గంలో పొలాలు ఎండిపోతున్నాయి, త్రాగునీరుకి ఇబ్బంది పడుతున్నారు, కొద్దిగా నీళ్లు వదలండి అని చెప్పేసి ఏ రోజైనా అడిగినట్లు మీరు ఎక్కడన్నా విన్నారా, చూసారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఇరిగేషన్ శాఖ మంత్రి నాయుడు గారి సహకారంతో, మన ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, మన తెలంగాణ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఫోన్ చేసి, అయ్యా అన్నా, నీళ్ళన్నీ మా కళ్ళెదురుగుండా సముద్రంలోకి పోతా ఉన్నాయి మా బ్యారేజ్ దాటేటప్పుడు, మళ్ళీ మా నియోజకవర్గంలో వస్తుంటే తోటపల్లిలో నేను చూశాను, నేను వరి చేను ఎండిపోయి నెర్రలు కొట్టేసింది చేను, చాలా కష్టం ఇబ్బందిగా ఉందన్న, కొద్దిగా నీళ్లు వదిలి సముద్రంలోకి పోయే అంటే, సారథి పార్థసారథి నీకు బలివాడు, నువ్వు ఎందుకు అంత రిక్వెస్ట్ చేయక్కర్లేదు, నేను తప్పకుండా సీకి చెప్తాను, నువ్వు ఆయనతో టచ్లో ఉన్నాడు. సో వెంటనే సిఈ గారితో మాట్లాడితే మరి వెంటనే మన నీళ్ళు వదిలి ఈరోజు మన రైతు సోదరులు ఫోన్ చేసి, సార్ మాకు నీళ్లు చాలు సార్, ఆపేసేయండి సార్ అంటున్నారు. సో ఇటువంటి అంటే పనితీరు గురించి నేను చెప్తున్నాను. ముఖ్యమంత్రి గారిని చూస్తే మాకు నీరసం వచ్చేస్తుంది ఆయన పడే కష్టం చూస్తూ ఉంటే. మేము కూడా పరిగెత్తలేకపోతున్నాం ఆయనతో పాటు. ఆయన ఆలోచనల గురించి మేము ఆలోచించలేకపోతున్నాం. ఆయన ఎంత దూరంగా ఎంత తీక్షణంగా ఆలోచిస్తాడో మేము ఆయనతో ఎక్కడ కూడా మ్యాచ్ కాలేకపోతున్నాం. నాకంటే కూడా మీ అందరికీ ఆయన పనితీరు బాగా తెలుసు. నాకు సంవత్సరంన్నరే ఆయనతో అనుభవం, కానీ ఆయన పనితీరుతో మనం మ్యాచ్ కాలేము. ఆయనతో మ్యాచ్ అవ్వడం కోసం మేము పరిగెడతా ఉంటాం, మేము పని చేస్తూ ఉంటాం. మనం ఒకసారి టెలికాన్ఫరెన్స్లో వాయించేశాడు మమ్మల్ని హౌసింగ్ డిపార్ట్మెంట్ని. వెంటనే వారి సిఎస్ని పిలిచి, బాబు ఒక కాన్ఫరెన్స్ పెట్టు, మనం కూడా వీళ్ళని వాయిద్దాం, వీళ్ళు వాయిస్తే కొద్దిగా లైన్లో పడతారని చెప్పేసి మేము వాయించేసి సంకలు కొట్టుకున్న లోపల రాత్రి ఫోన్ చేశాడు, రివ్యూ ఉంది రండి అని చెప్పి మిమ్మల్ని వాయించాలని చెప్పేసి. సో ప్రతి కూర్చోబెట్టి చక్కగా ఇట్లా చేయండి, ఇట్లా చేయండి, ప్రజల సంతృప్తే. నేను చెప్పాను, లేదు సార్ అట్లా చేశాను సార్, ఇట్లా చేశాను. నువ్వు అది కాదయ్యా, నువ్వు చేసింది కాదు నాకు కావాల్సింది, ప్రజలు సంతృప్తి చెందారా లేదా అనేది నాకు కావాలయ్యా అని చెప్పి చెప్పాను. ప్రతిరోజు నెలకి 3 కోట్ల మందికి ఫోన్లు చేస్తున్నారు మన పార్టీ, మన ప్రభుత్వం. వారు అడుగుతున్నారు వారందరినీ కూడా, హౌసింగ్ శాఖలో ఇంజనీర్లు ఏమన్నా మీ దగ్గర లంచం తీసుకుంటున్నారా పేమెంట్ ఇస్తానికి, అధికారులు చక్కగా పనిచేస్తున్నారా, మీకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తున్నారా, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అని చెప్పేసి అడిగి తెలుసుకుని దాని ద్వారా మాట్లాడుతున్నారు. అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాల్సిన బాధ్యత మా అందరి మీద కూడా ఉందని చెప్పేసి మీ అందరికీ శ్రమణీగా మనవి చేస్తాను నేను. అదేవిధంగా ప్రెస్ సోదరులు ఉన్నారు, ప్రతి విషయాన్ని కూడా రాజకీయానికి, పార్టీకి, మంత్రికి అంటగడటానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. బహుశా వెనకాల కొంతమంది ఉంటారు, అయితే రాజకీయం మనకు తెలియదేముంది, మట్టి తోలుకుంటున్నారంటారు. సముద్రంలో ప్రయాణం చేసినట్లు చేయాల్సిన పరిస్థితి. పాపం ఇల్లు కట్టుకుంటారు, ఇల్లు బరంత తోలుకోవాలి, పక్కన ఎర్రమట్టి ఉంటుంది, కొద్ది తోలు తెచ్చుకుందామంటే మంత్రి గారు ఆపుతారేమో. మంత్రి గారి దగ్గరికి వెళ్ళి అడిగితే, బాబు నాకు వద్దాయి బాబు, ఆ పేపర్ లేదో నేను చేసేస్తున్నట్టు రాసేస్తాను, నాకు వద్దాయి బాబు అంటారు. ఆఖరికి ఇబ్బంది పడేది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
సో దీని మీద మీ అందరికి కూడా నేను మనవి చేసేది ఏమిటంటే, మీరు ఎవరు చేసుకోవాలన్నా కూడా అప్లై చేయండి. నేను ఎక్కడ కూడా వీళ్ళే చేసుకోవాలి వీళ్ళే చేసుకోవాలని, ఇది నా బాబు గారి ఆస్తి ఏమి కాదు, నేను ఎవరికి పంచను. నేను మీరు ఎవరికైనా చేసుకోవాలనుకుంటే దయచేసి వచ్చి నా దగ్గర నాకు నేను తోగుకుంటాను, అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి దయచేసి అట్లా కాకుండా మీరందరూ అప్లై చేయండి. అప్లై చేస్తే అందరికీ నేను రికమెండ్ చేస్తాను, నాకేం అభ్యంతరం లేదు. అదేవిధంగా వ్యక్తిగత పనులను కూడా మనకు అంటగట్టి పార్టీని బలహీనపరచడానికి మనలో కొంతమంది సహకారంతో ఇటువంటి ప్రచారం అంతా కూడా జరుగుతుంది. మీరందరూ కూడా నిమ్మక నీరెత్తినట్టు కూర్చున్నారనుకోండి, నష్టపోయేది మనమే ఆఖరికి. వాస్తవాలు ఏమిటో ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది, ప్రెస్ ద్వారా కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ మాట్లాడుకోకుండా మనకెందులే, ఆడు పడతాడు ఆడు వాడు చస్తాడులే అని చెప్పేసి వదిలేశారు అనుకోండి, రేపు నష్టపోయేది, రేపు లోకల్ బాడీస్ వస్తున్నాయి, మనందరం అన్నీ కూడా గెలవాలి. గెలిస్తే మన పార్టీ బలంగా ఉందని మన ముఖ్యమంత్రి గారు ఇంకా అరే సార్ గారు వెళ్ళిన తర్వాత నూజివీడు కొద్దిగా బలపడినట్లుంది, మన నూజివీడికి సహాయం చేయాలి, నూజివీడికి ఏం కావాలో చేయండి అని చెప్పేసి ఇతర మంత్రులు కూడా చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే తప్పుడు ప్రచారం జరుగుతూ ఉందో, తప్పులు జరుగుతాయి, ఇంత పెద్ద నియోజకవర్గంలో ఎక్కడో చోట జరగకుండా ఉంటుందా? మన ఇంట్లోనే మనం తప్పులు చేస్తూ ఉంటాం. గూట్లో డబ్బులు పెడితే భర్త సాయంత్రానికి ముందుకు ఎందుకు పెళ్ళానికి తెలియకుండా డబ్బులు జేబులో నొక్కుని వెళ్ళిపోతాడు, కోడి పందాలకో లేకపోతే పేకాటకో. అది ఏదో భార్య పంపిస్తుంది పేకాటకని అంటే ఎట్లా ఉంటుంది? సో మన పిల్లోడు ఉంటాడు, సరదాగా సినిమాకో సిగరెట్కో 2 రూపాయలు గూట్లో లేకపోతే జాడీలో దాచిన అమ్మ దాస్తే ఏదో 2 రూపాయలు ఏదో తప్పే కాదు నేను అంటలా. కానీ అమ్మ చేసింది బాబు చేశాడు అట్లా తయారు చేశారంటే ఏ బాబు ఏ తల్లి కూడా కొడుకు చెడిపోవాలి తీసుకెళ్ళరా 2 రూపాయలు మీ నాన్న జేబులో కొట్టేరని తల్లి చెప్పదు, లేకపోతే మిమ్మ దాచుకున్న డబ్బులు కొట్టేరని చెప్పేసి బాబు చెప్పడం. సో కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఉద్దేశపూర్వకంగా తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని బలహీనం చేయటానికి కొంతమంది కంకణం కట్టుకుని మనలోనో లేకపోతే మన బయట వారో సహకారంతో ఈ జరుగుతున్న విషయాన్ని కార్యకర్తలు గుర్తించకపోతే మనందరం కూడా ఇబ్బంది పడతామని చెప్పేసి మీ అందరికీ నేను సవినయంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి తప్పుకోకుండా ఈ నియోజక తర్వాత ఇందాక ఏదో చెప్పారు గ్రూపులని, గ్రూపులు సహజమే, కానీ దయచేసి పార్టీని బలహీనం చేసుకునేంత వరకు వెళ్ళొద్దని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాను. నేను మీకు ఏదైనా సరే వ్యక్తిగత అభిప్రాయ భేదాలుంటే నా దగ్గర కానీ, లేకపోతే మన సీనియర్ నాయకులు ఉన్నారు, నీలరంగ్ గారు, కాపాసిని గారు, లేకపోతే మన రాజయ్య గారు, లేకపోతే మన ఆయన పేరేంటి శివరామకృష్ణ గారు లేకపోతే కోటేశ్వర గారు చాలామంది ఉన్నారు, వాళ్ళ దగ్గర కూర్చోండి. ఏంటి ఏ విషయం మీద, మీ వ్యక్తిగత విషయం మీద విభేదాలా, లేదా పార్టీ పరమైన విభేదాలా, లేదా గ్రామాభివృద్ధికి సంబంధించి నువ్వు ఒక రోడ్డు నేను ఒక రోడ్డు అడుగుతా ఆ రోడ్ల కోసం విభేదాలా? ఆ రోడ్లు విభేదాలు అయితే నేను తప్పకుండా వెంటనే పరిష్కారం చేస్తాను, ఎందుకంటే ఇద్దరికి శాంక్షన్ చేస్తాను. లేదు పార్టీ విభేదాలు అనుకోండి, పిచ్చి గారు, పిచ్చి ఉన్నాడు కదా, పందులు పిచ్చి గారు, లేకపోతే ఇంకా సుబ్బారావు గారు, వీళ్ళంతా ఉన్నారు, చాలామంది ఉన్నారు. మన దళిత నాయకులు యేసుపాదం లేకపోతే ఇటువంటి చాలామంది ఉన్నారు. ఎవరి పేరు చెప్తే ఏంటో అని నాకు భయం, అందుకని పేర్లు చెప్తున్నా. ఎవరైనా పెద్దలు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర కూర్చొని పార్టీ పరంగా అనుకోండి, వాళ్ళ దగ్గర కూర్చోండి. వాళ్ళ దగ్గర కూడా మీకు ఇబ్బందిగా ఉంటే జిల్లా నాయకుల్ని పిలుద్దాం, మన జిల్లా అధ్యక్షుడినో లేకపోతే ఇతర నియోజకవర్గాల నాయకుల్ని కూర్చొని సెటిల్ చేసుకోండి. వ్యక్తిగత అభిప్రాయాలు అనుకోండి, దానికి ఎవరైనా ఏమైనా చేయగలమా? దయచేసి దాన్ని పక్కన పెట్టండి. ఇక్కడ ఏమి రాజకీయాల్లోకి వస్తే పంచుకునేది ఏమీ ఉండదు. ఈగో కోసం మన పార్టీని బలహీనం చేయటం అది కరెక్ట్ కాదని చెప్పేసి నేను అందరికి కూడా మనవి చేస్తాను. దయచేసి అర్థం చేసుకోమని చెప్పేసి కూడా నేను మీకు మనవి చేస్తాను. తర్వాత మన శ్రీనివాసరావు గారైనా సుంకోలు శ్రీనివాసరావు ఆయన చెప్పాడు, నూజివీడు వాళ్ళకే ఇవ్వాలని. నూజివీడులో నూజివీడు కాకుండా ఎవరికి ఇస్తామండి? నూజివీడు వాళ్ళకి ఇస్తాం. కానీ నూజివీడు నిలబెట్టడానికి బయటకు వచ్చిన వాళ్ళు కూడా గుర్తించకపోతే నూజివీడు సంస్కారం ఏమైపోతుంది? నీ చుట్టూ ఎవరిని వచ్చి నీకు ఆదుకున్నాడు అనుకోండి, వాడికి రేపు మంచినీళ్ళు కూడా ఎవరా? నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నీ బంధువు ఎవరో వేరే ఊరి నుంచి వచ్చి 2 రోజులు నీ ఇంట్లో ఉండి నీ కుప్ప కొట్టేసి వెళ్ళిపోతే వాడికి మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ కూడా ఎవరా? అంత స్వార్థపరులు కాదు, కొంతమంది స్వార్థపరులు. ఆ పూచిలాగా చూపిస్తారు. నూజివీడు లోకల్ అనే డిస్కషన్ ఒకటి తీసుకొస్తే, నేనే లోకల్ కాదు, నేను నూజివీడు లోకల్ కాదు. కేవలం స్వార్థంతో నాయకత్వాన్ని బలహీనం చేస్తానికి మాత్రమే. మీకు తెలీదా ఆ రోజు ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ కష్టపడే వాళ్ళ గురించి మీకు ఎవ్వరికీ తెలీదా? మీ గ్రామాలకి బయట వాళ్ళు ఎవరు రాలేదా వచ్చి? మా నూజివీడు, మన పెనమలూరు నియోజకవర్గంలో కమ్మవారందరూ కూడా ఇక్కడికి వచ్చి మా సారథి మంచోడని చెప్పి వెళ్ళారు. వారి వారి బంధువులకి వచ్చి, అరే సారథి మంచోడయా, పనులు చేసి పెడతాడయా, మీరు సారథికి చేయండి అయ్యా, మేము చెప్తున్నాం కదా అని చెప్పారు. అదేవిధంగా బీసీలు అందరూ వచ్చారు, ఏ కులానికి సంబంధించిన కులం వాళ్ళు, వాళ్ళ జేబులో 10 రూపాయలు ఉంటే 5 రూపాయలు ఖర్చు పెట్టి వెళ్ళారు.
దళిత సోదరులు వచ్చారు, వాళ్ళు ఉద్యోగస్తులైన, గజిటెడ్ ఉద్యోగస్తులైనా కూడా ఉద్యోగంలో నాకు ఏమైందని కూడా భయపడుకోకుండా వచ్చి నిలబడి మీతో పాటు కలిసి మీరు తిట్టినా మీరు చీయన్నా కష్టపడ్డారు. ఒక 5గురు 10 మందో. ఆ 10 మందికి ఏమైనా చేయగానే మనకి నష్టమైపోతుందా? లేకపోతే ఈ 5 సంవత్సరాల్లో వీళ్ళు రాకముందు మీరంతా కూడా ఓ బ్రహ్మాండంగా కోట్లు కోట్లు వ్యాపారాలు చేశారా చెప్పండి? ఏ శ్రీనివాసరావు గారు, దయచేసి కిషోర్, దయచేసి ఇటువంటి చిన్న చిన్న విషయాలతో మన పార్టీని మనం బలంగా చేసుకుంటే ఎవరో ఇద్దరు ముగ్గురు వస్తారు. వాళ్ళకి ఏదైనా సాయం చేసి అనుకోండి, మన పెద్దరికమే నిలబడుతుంది తప్పితే దాంట్లో నష్టం ఏంటి? మీకు లేకపోతే, మీకు ఇవ్వలేకపోతే, నేను ఇదే చెప్పాను. నేను కూడా ముఖ్యమంత్రి గారికి ఒకరోజు ఇట్లాగే ప్రచారం ఉధృతంగా చేశాను. పార్థసారథి గారు వైసీపీ వాళ్ళకి ఇస్తున్నాడు, పార్థసారథి గారు పెనమలూరు వాళ్ళకి ఇస్తున్నారు, మాకేమి ఇవ్వట్లేదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇవ్వట్లేదు అని పెద్ద ప్రచారం, పేపర్లో ఉపన్యాసాలు, రకరకాల మన గార్డెన్ పార్టీలు, అన్ని పార్టీలు చేసుకుంటూ మాట్లాడారు. నేను చేశాను, నేను మొత్తం లిస్ట్ వేసేసాను. ఎన్ఆర్జీఎస్లో వచ్చిన 25 కోట్ల రూపాయల్ని ఏ ఏ గ్రామానికి ఇచ్చాం, ఏ ఏ గ్రామంలో ఏ ఏ కార్యకర్తకి ఇచ్చాం, కార్యకర్త మెంబర్షిప్తో సహా, కావాలంటే కాపీలు నా దగ్గర ఉన్నాయి, మీ అందరికి ఇస్తాను నేను. ఆ మెంబర్షిప్తో సహా టైప్ చేసుకుని, నేను బయట వాళ్ళకి కూడా ఎవరికి ఇచ్చాను అవి కూడా టైప్ చేసుకుని, ఏదో గ్రావెల్ ఏదో క్వారీ ఇచ్చేసాడు పార్థసారథి గారు ఎవరికో వైసీపీ వాళ్ళకి ఇచ్చారు, ఆ లైసెన్స్తో సహా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళా. వెళ్ళి సార్ ఇదిగోండి సార్, ఏంటి సార్ అది ఏంటి చాలా కాగితాలు పట్టుకొచ్చామన్నారు. సార్ ఇట్లా ప్రచారం చేస్తున్నారు, నేను ఏదో వైసీపీ వాళ్ళకి లేదా పెనమలూరు వాళ్ళకి మొత్తం ఇచ్చేస్తున్నానని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు, ఇదిగోండి సార్ పలానా రఘు, పలానా సుబ్బారావు, పలానా శ్రీనివాసరావు గారు వాళ్ళ మెంబర్షిప్ అయ్యి ఎంత అమౌంట్ ఇచ్చాను, మొత్తం 138 148 మందికో కాంట్రాక్ట్లు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. నేను మీరందరూ ఇంటెలిజెన్స్తో కానీ విజిలెన్స్తో కానీ మీరు వెరిఫై చేయించండి సార్, నా తప్పైతే మీరు ఏ శిక్ష విధించినా నేను సిద్ధం సార్ అని చెప్పాను. వాళ్ళలో ఎవరైనా సరే ఏదైనా చేయలేక ఇంకో కాంట్రాక్టర్తో మాట్లాడుకుని ఏదో వాళ్ళు వాళ్ళు సర్దుకుని చేసుకుంటే నేను చెప్పలేను సార్, కానీ వీళ్ళకి ఇచ్చానో లేదో మీరు తెలియజేయండి అని చెప్పాను. ఆయన భుజం తట్టి, పార్థసారథి నూజివీడులో అందరూ నేనే నాయకుడు అనుకుంటారు, వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పార్థసారథి గారు ఇది కాదు ముఖ్యం, మేమే నాయకులు అనుకుంటారు. కొద్ది జాగ్రత్తగా, వాళ్ళు మంచోళ్ళు చాలా, మన కష్టపడి పనిచేసే కార్యకర్తలే కానీ కొంచెం ఇబ్బంది, కొద్ది జాగ్రత్తగా చేసుకోని చెప్పేసి పంపిస్తూ జరిగింది. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న విషయాలు, మీకు ఎన్ని నిధులు కావాలి, మాకు ఇంకో రోడ్డు కావాలని అడగండి తీసుకొస్తాను, లేదు ఇంకొక 1000 ఇల్లు కావాలని అడగండి తీసుకొస్తాను, లేదు మీకు ఏదైనా రుణం ఇప్పించమని చెప్పండి, బ్యాంకు దగ్గరికి నేనే వస్తాను. నేను బ్యాంకు దగ్గరికి వచ్చి మేనేజర్తో కూర్చుని ఎందుకు ఇవ్వమని చెప్పేసి నిలదీస్తాను నేను.
కాబట్టి మనందరం కూడా కుటుంబం లాగా ముందుకెళ్ళాల్సిన, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు ఏదో తప్పు మాట్లాడినో లేకపోతే తప్పు ఆలోచిస్తాను కాదు, మనం రివ్యూ చేసుకోవాలి ఎప్పటికప్పుడు కూడా. ఎందుకంటే మనలోనే కొంతమంది ఉంటారు, బయట వాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళందరూ కలిసి మన పార్టీని ఏ విధంగా బలహీనం చేయాలి. ఇంకా 3-4 నెలల్లో మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. లోకల్ బాడీస్ మన చేతిలో ఉంటే మన ప్రజలకు ఇంకొంచెం మేలు చేయొచ్చు. నేను తీసుకొచ్చి 1 కోటి రూపాయలు ఏదైనా గ్రామానికి ఇస్తే ఆ సర్పంచి నాయకత్వంలో నేతృత్వంలో మన రోడ్డు వేస్తే మనకేంటి, మన నాయకుడు మన నాయకుడు సర్పంచ్గా ఉంటే ఆయన నేతృత్వంలో ఒక రోడ్డు వేసామనుకోండి, ఆయన చక్కగా కాలరగరేసి చెప్పొచ్చు మేము రోడ్డు వేయించామని చెప్పేసి. అదేవిధంగా నేను కూడా మా పార్టీలో వేయించామని చెప్పేసి చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లోకల్ బాడీస్ని గెలవాల్సిందే అని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకు ఇంతసేపు మీకు బోర్ కొట్టిస్తున్నానంటే ఇవన్నీ కూడా మీరు ఆలోచనలో కొంత మార్పు చేసుకోండి. మరి మొండితనం కూడా కొన్ని చోట్ల చూస్తాను, చిన్న చిన్న గట్టి తగాదాలు వీటి మూలంగా కూడా మన పార్టీ బలహీనపడుతుంది. కాబట్టి దయచేసి గ్రామంలో పెద్దలు, గ్రామంలో నాయకత్వం ఎవరైతే వహిస్తున్నారో దయచేసి వాళ్ళందరూ కూడా ఇటువంటి చిన్న చిన్న మనస్పర్ధల్ని పెద్దగా చేసి దాన్ని ఇంకా ఎస్కలేట్ చేయొద్దని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఏదైనా మన సోదరులకి ఇద్దరికే ఏదైనా తేడా వచ్చిందనుకోండి, కూర్చోండి, కూర్చోబెట్టి వాళ్ళని ఒప్పించండి. ఒకరిది తప్పు ఒకరిది ఒప్పు ఏదో అవుతుంది, లేకపోతే ఇద్దరిది ఒప్పు అయినా కూడా ఇద్దరిని కన్విన్స్ చేయండి. అంతేగాని మన నాయకులు ఇద్దరు ఒకరినొకళ్ళు ఒకరినొకళ్ళు భుజాన్ని వేసుకుని ఇద్దరిని ఇచ్చేసే పని చేస్తే కూడా మన పార్టీ బలహీనపడుతుందని చెప్పేసి నేను భావిస్తాను. అదేవిధంగా గ్రామాల్లో బలహీన వర్గాల నాయకత్వాన్ని, దళితుల నాయకత్వాన్ని, మైనార్టీల నాయకత్వాన్ని మనం పెంచి పోషించాలి, ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను నేను. ఎందుకంటే మనకి పార్టీకి పట్టుకొమ్మలు, తెలుగుదేశం పార్టీ అంటేనే బలహీన వర్గాల పార్టీ అని మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు బలహీన వర్గాలకి మన ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం ఏ ప్రభుత్వం కూడా చేయలేదని చెప్పేసి మీకు మనం చేస్తాను. అదేవిధంగా దళితులు ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్న కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఏదైతే కేటగరైజేషన్ ఉందో అది న్యాయం అని చెప్పి నమ్మాం కాబట్టి, వేరే వాళ్ళకి అన్యాయం చేయాలనే ఆలోచనతో కాదు, అది న్యాయం అని చెప్పేసి పార్టీ నమ్మింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దేశంలో ఏదైతే చెప్పారో అది దాన్ని విభేదించి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఆ సుప్రీంకోర్టు కూడా ఆమోదించింది. అంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నాయకత్వంలో తప్పు లేదు అనే ఆలోచన మనందరం కూడా చేయాల్సిన అవసరం ఉంది. సో ఆ సోదరులందరూ కూడా కలుపుకొని మన పార్టీ ఏదైతే పనిచేస్తుందో, లేకపోతే మీ ఎమ్మెల్యే ఏదైతే పనిచేస్తాడో ఆ పని ద్వారా మన పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేయమని చెప్పేసి మీ అందరూ కూడా సవినయంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
కాబట్టి చాలా సుదీర్ఘంగా బోరు కొట్టించినట్టున్నాను. కాకపోతే ఏంటంటే ఏదో కడుపులోది కక్కు వస్తే కొద్దిగా పొట్టంతా కొద్దిగా ఫ్రీ అయిపోతుందనే ఉద్దేశంతో నేను అన్ని మాట్లాడటం జరిగింది. అదేవిధంగా మహిళలు కూడా మనం ఎక్కువగా పార్టీలోకి ఒకటే రోల్ ఉంది. మగవాళ్ళు ఏమో ఇంతమంది ఉన్నారు, ఆడవాళ్ళు మహిళా కార్యకర్తలు మాత్రం కేవలం 2-3 లైన్లే ఉన్నారు. కానీ ఒకటి మాత్రం మీరు ఏమనుకున్న ఒకటి చెప్పగలం, ఎన్నికల్లో మగవాళ్ళతో సమానమని ఏదో మొమాటం చెబుతాం, కానీ మగవాళ్ళ కంటే కూడా పట్టుదలతో మహిళలు చేశారనేది నా అభిప్రాయం. ఎందుకంటే గ్రామాల్లో తిరిగాను కాబట్టి గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు మహిళలందరూ కూడా పెద్ద వయసులో 70 సంవత్సరాల మామగారు కూడా వచ్చి అయ్యా మన పార్టీ గెలవాలయ్యా అని చెప్పేసి ఏ విధంగా రోడ్డు మీదకి వచ్చారో నాకు ఇప్పటికి కూడా కళ్ళ కట్టినట్టు ఉందని చెప్పేసి మనం చేస్తాను. కాట్రేనిపాడు కానీ ముస్సు, ప్రత్యేకంగా ముస్సు మండలంలో. కాబట్టి వాళ్ళ నాయకత్వాన్ని కూడా మనం పెంచాల్సిన అవసరం ఉంది. నామినేటెడ్ పదవుల్లో కూడా, అదేవిధంగా పార్టీ పదవుల్లో కూడా కేవలం ఏదో మహిళా విభాగానికి కాదు, మామూలు కమిటీల్లో కూడా వాళ్ళని రాబోయే రోజుల్లో ఎక్కువగా ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి మీ అందరికీ శ్రవణీయంగా మనం చేస్తూ ఇప్పుడు అసలైన కార్యక్రమం అసలైన వదిలేసేసి కొసరికి వచ్చాం. ఇప్పుడు ఏదైతే ప్రమాణ స్వీకారం చేయాలని పార్టీ ఆదేశించిందో దయచేసి.